మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై ఎనిమిదవ డివిజన్ కి సంబంధించిన సప్తగిరి కాలనీ వాసులందరూ కలిసి పార్కు స్థలంలో నిర్మించుకున్న వినాయక మండపాన్ని కాలనీ వాసులు మొన్న జరిగిన అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు తెలిపారని వారిపై కక్ష గట్టి మేయర్ పారిజాత నరసింహారెడ్డి మరియు ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ సూర్నగంటి అర్జున్ కుట్ర పన్ని పార్కు స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో కమిషనర్ ఇంటిమేషన్ లేకుండా పోలీస్ బందోబస్తు వచ్చి వినాయకుని మండపాన్ని కూల్చివేయడం జరిగింది. దీంతో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. తక్షణమే కమిషనర్ బర్తరఫ్ చేయాలని, రెండు రోజుల్లో వినాయకుని మండపం పునర్నిర్మించాలని లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వస్తుంది టీపీఎస్. ఎందుకు రాలేదు అంటే వాళ్ళు ఎందుకన్నా వాళ్ళు నేను ఏమంటున్నా సార్, ఒకటి సార్, మీరు ఒకటి మీరు అంటే మీరు అక్కడ కమిటీ గారు అనుకోరు అనుకున్నప్పుడు కాలనీలో కూర్చోబెట్టి సామరస్యం సామరస్యంగా సామరస్యంగా కూర్చోబెట్టి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళు అంగీకారంతో కరెక్ట్ అయిపోతున్నారు కదా
మనం ఏం చెప్తున్నాం అది చెప్పు, ఇది ఇష్టం లేదు అది చెప్పు.
సార్. ఒకటి సార్, ఒకటి మీరు అట్లా తీసేయాలని ఉద్దేశం ఉంటే కార్పొరేషన్ల పార్కులు ఉన్న మొత్తం అక్రమ కట్టడాలన్నీ మొత్తం పార్కులు కట్టాలని చెప్పి మేము అందరూ తీసేస్తాము. రేపు పొద్దున్న ఇమీడియట్ గా తీస్తారా తీయరి, లేకపోతే అది ఎప్పుడు అంటే పునర్నిర్మాణం చేస్తారా అప్పుడు మాకు హామీ లేదు.
అది ఎట్లుందంటే తీర్మానం.
సేమ్ యాజ్ is as is లేకపోతే ఎక్కడైనా సరే మేము పార్క్ అక్రమ నిర్మాణము అందుకే కూడా ప్రతి కార్పొరేషన్ లో ఇంచుమించు ఒక వంద పార్కులు అన్యాక్రాంతం అయిపోయినాయి, కబ్జా అయిపోయినాయి. అల్మాజులో బడంగ్పేటలో ప్రతి ఇంటి మా దగ్గర ఉంది, అన్ని ఇస్తాం. ఇల్లు కడితే ఇల్లు ఉన్నా ఏమున్నా మొత్తం కూడా కొడతా
మొత్తం కూడా చేయాలి, మాకు అభ్యంతరమే లేదు. ఇక అన్ని కూడా మాకు అభ్యంతరమే లేదు.
మనకు.
ఇంద్ర, మనము ఏం రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, కమిషనర్ గారి ద్వారా మనం ఏం మెసేజ్ పెడుతున్నాము, ఏం చేయబోతున్నాము?
గణేశునికి ఈరోజు ప్రపంచ దేశాలలో ఖ్యాతి ఎట్లయితే వచ్చిందో, గణేశుని లడ్డు ద్వారా ఎట్లయితే ప్రపంచం మొత్తం బాలాపూర్కి ఖ్యాతి వచ్చిందో, ఈరోజు అదే బాలాపూర్ మండలంలో బడంపేట్ కార్పొరేషన్లో ఒక హిందూ అయి ఉండి ఒక వినాయక మండపాన్ని ధ్వంసం చేపించిన ఘనత కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్కు దక్కింది. ఇది కూడా ఈరోజు యావత్ తెలంగాణ మొత్తం చూస్తున్నది. ఈ విషయాన్ని కార్పొరేటర్ గారు మీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారితో అధికారాన్ని ఐదు సంవత్సరాలు స్థానిక మంత్రివర్యులను అడ్డం పెట్టుకొని నువ్వు చేసినటువంటి కబ్జాలు, భూ కబ్జాలు అన్ని కూడా మేము బహిర్గతం చేసినామంటని చెప్పి భారతీయ జనతా పార్టీతో అక్కసుతోటి అక్కడున్న కాలనీ వాసులందరూ కూడా సనాతన ధర్మం వైపు, భారత భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. కాబట్టి అక్కసుతోటి నువ్వు అక్కడ ఉన్నటువంటి వినాయక మండపాన్ని దగ్గరుండి కూలగొట్టించిన ఘనత నీకే దక్కుతుంది. ఈరోజు మేయర్ గారు కూడా చెప్తున్నా నేను, యావత్ మొత్తం మంత్రి గారు కూడా చెప్తున్నాను, బడంగ్పేట్ కార్పొరేషన్ లో అంగుళం అంగుళం ఈ రోజు కాషాయమయమైంది. మీరు గత ఎన్నికల్లో చూడండి, మీరు ఉన్నటువంటి నూట పదమూడు బూతులలో మొత్తం భారతీయ జనతా పార్టీ అన్నిట్లలో ఆధిక్యత ఆధిక్యత సాధించింది ఈ రోజు. అంటే బడంగ్పేట్ కార్పొరేషన్ మొత్తం కాషాయమయమైంది. అంటే మీరు ఈ రోజు అందరినీ అక్కసు దృష్టిలో పెట్టుకొని అన్ని కాలనీలలో కూడా గణేష్ మండపాలు లేకుండా చేయాలని ఉద్దేశంతో కూడా మీరు ఉన్నారా? ఒకవేళ మీరు లేరు అనుకోండి, మీరందరూ ఐక్యమయ్యి ఈ అర్జున్ గారి చర్యను ఖండించండి. ఇరవై నాలుగు గంటల లోపల అక్కడ యథావిధిగా వినాయక మండపాన్ని నిర్మించండి. అప్పుడు మేము మీ అందరినీ పరిగణనలోకి తీసుకుంటామని ఇక్కడున్న కార్పొరేటర్లకు, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ కూడా నేను ఈరోజు విన్నపం చేస్తున్నా. ఏమంటున్నంటే అర్జున్ గారి చర్యను మీరు ఖండించినట్టయితే సనాతన ధర్మాన్ని మీరు పాటించిన వాళ్ళు అవుతారు. లేదు మీరు భారతీయ జనతా పార్టీని మేము ఈ రోజు ఒక మండపం గులగొట్టడం ద్వారా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినట్టయితే కార్పొరేషన్ మొత్తం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉంది, ప్రతి గల్లీలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది. మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టదంటని చెప్పి, ముఖ్యంగా సనాతన ధర్మం వదిలిపెట్టదంటని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఏ ఏదైతే మండపం అక్కడ ఉన్నదో మీకు ఒక రెండు రోజులు అవకాశం ఇస్తాం, మేము టైం ఇస్తాము. లేదు అని అంటే కార్యాచరణ మేము స్టార్ట్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ యథావిధిగా వినాయక మండపం ఉండాల్సిందే, సనాతన ధర్మం నాలుగు పాదాల మీద నడవాల్సిందే. అక్కడ విఘ్నేశ్వరుని మనం ప్రతిష్ట చేసి నిత్యం పూజలు చేయాల్సిందే. భారత్ మాతకి జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.